Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించును. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, దేవుడు మనలను స్వస్థపరచు దేవుడై ఉన్నారు. ఐగుప్తీయులలో కలగజేసిన ఏ రోగములలో నీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానము చేశారు. ఆయన మన యొద్ద నుండి సర్వ రోగములను కూడా తొలగించగలిగిన సమర్థుడు, పరమ వైద్యుడు. ఈ లోకములో ఉన్న వైద్యులకి కొన్ని రోగాలు నయం చేయలేకపోవచ్చేమో కానీ దేవుడు మనలో ఉన్న సర్వ రోగములను తొలగించటానికి, స్వస్థపరచటానికి సమర్థుడు. మనము నమ్మినప్పుడు కేవలం దేవుని మహిమను మనం చూడగలుగుతాం. గనుక ఆయనను విశ్వసించండి. మనలో ఉన్న బలహీనతలు తొలగించబడతాయి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు.